ఓం శ్రీమాత్రే నమః. ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ రోజున మన వీడియోలో ఇలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది మరియు వారు ఎంతటి అదృష్టవంతులో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొంతమందికి ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావటం సాధారణమైన విషయం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది మనకు భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటుని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావటం వెనుక చాలా రహస్యం ఉందని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావటం వల్ల శాస్త్రీయంగా కూడా మీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా తెలుసుకుందాం. తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనినే బ్రహ్మ ముహూర్తము లేదా బ్రాహ్మీ ముహూర్తము అని కూడా అంటారు. మీరు ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మేల్కొంటే మిమ్మల్ని ఈ సమయంలో మేల్కొలపాలని దైవిక శక్తి కోరుకుంటోందని అర్థం. ఈ సమయంలో మీ మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు. లేదా ఈ సమయంలో మీరు భగవంతునితో అనుసంధానం కావచ్చు. బ్రహ్మ ముహూర్తంలో సానుకూల శక్తులు ప్రకంపనలు అంటే భగవంతుని దివ్య శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఆ సమయంలో భగవంతుని జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అంటే పూజలు వ్రతాలే అని కాదు, ధ్యానం కూడా చేసుకోవచ్చు మనం. లేదా ఏదైనా పనిని ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే ఆ పని తప్పకుండా విజయవంతం అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో వాతావరణం అంతా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ సమయంలోనే దైవిక శక్తుల సత్వగుణాల ప్రాబల్యం ఎక్కువ. ప్రధాన ఆలయాల తలుపులు కూడా బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే తెరుచుకుంటాయి. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెబుతుంది. చాలామందికి ఉదయాన్నే లేవటం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనుకున్న వారు నిద్ర లేవలేరు. వారికి అలారం పెట్టుకున్నా లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యకాలాన్ని ఉదయం బ్రహ్మ ముహూర్తం అని అంటూ ఉంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృతకాలం అని కూడా పేరు ఉంది.
పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్రలేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మముహూర్తం చాలా మంచిదని శాస్త్రం చెప్తోంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఈయన కూడా బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేచేవారు. అదేవిధంగా క్రమశిక్షణ ఉంటుందా ఆ బ్రహ్మముహూర్తంలో లేచిన వారికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచేవారికి రాగద్వేషాలు ఉండవు. ఎవ్వరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడలేరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టాల్లో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా సూర్యోదయానికి ముందే లేస్తే సూర్యభగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్యభగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీద అయితే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. మీరు అనుకోకుండా సూర్యోదయానికి నిద్ర లేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతోందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. సూర్యోదయానికంటే ముందే లేచి గోమాత దర్శనమైన వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడి పైన భక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు బ్రహ్మ ముహూర్తంలో కనుక మెలకువ వస్తుందంటే కనుక మీకు అంతా మంచే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. భగవంతుడే మీకు అలా లేచేలా చేస్తాడని అర్థం. కాబట్టి బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చినప్పుడు వెంటనే ఆగకుండా నిద్రలేచి మన పనులు మనం జాగ్రత్తగా చేసుకుంటే ఆ రోజంతా విజయవంతమవుతుంది. మంచి మంచి ఆలోచనలు కూడా మనకు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందుగా బ్రహ్మముహూర్తంలో లేచి వారి వారి పనులు చక్కగా నిర్వహించుకుంటే తర్వాత ప్రణాళిక మనం ఏం చేసుకోవాలన్నది కూడా మనకి మంచి ఆలోచనలు వచ్చి జీవితము విజయపథంలో నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలా లేవడానికి ప్రయత్నించండి.
బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుంది. స్వామివారి ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. అలాగే ఇష్టదైవాన్ని పూజించుకోవడం వల్ల, ధ్యానించుకోవడం వల్ల కూడా మంచి జరుగుతాయి. అదేవిధంగా చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్, విద్యార్థులు ఉంటారు కదా, వారు కూడా ఆ సమయంలో తెల్లవారుజామున లేచి చదువుకోవడం వల్ల సబ్జెక్ట్ బాగా అర్థం అవడం ఉంటుంది. అదేవిధంగా గుర్తుంటుంది. ఆ సమయం చాలా మంచి పీస్ఫుల్ సమయం కాబట్టి ఏ సబ్జెక్ట్ ఏది చదువుకున్నా కూడా వాళ్ళు సక్సెస్ అవ అవడానికి అవకాశం ఉంటుంది, తొందరగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు కూడా పరీక్షా సమయంలో బ్రహ్మీ ముహూర్తం అంటే తెల్లవారుజామున లేచి చదువుకోమని చెప్తూ ఉంటాం. కాబట్టి ఎంతో ఇంపార్టెంట్ పవిత్రమైన సమయము, పవర్ఫుల్ సమయం కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగించుకోండి అందరూ కూడా. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ధన్యవాదాలు.